Hi friends, welcome to our channel. ఈ కార్తీక మాస సందర్భంగా మీకు నవనందుల విశిష్టతను తెలియజేయాలనుకుంటున్నాను. అసలు నవనందులు అంటే ఏమిటి, ఎక్కడున్నాయి, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ నవనందులు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో ఉన్నాయి. ఈ నంద్యాలకు కొన్ని కిలోమీటర్ల దూరంలో మహానంది వద్ద శ్రీ మహానందీశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ మహానందికి చుట్టూ ఒక ఎయిటీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ రేంజ్లో తొమ్మిది నంది ఆలయాలు ఉన్నాయి. అన్నింటినీ కలిపి నవనందులు అంటారు. అసలు నవనందుల ప్రాముఖ్యత ఏమిటి? ఎవరు సదాశివ నామస్మరణ చేస్తారో అలాంటి వారి వెంటి శివుడు ఉంటాడు. అలాంటి తన నిజమైన భక్తుల్నే శివుడు వెన్నంటి కాపాడుతాడు. ఆ స్వామి తన భక్తుల కోసం వెలిసిన క్షేత్రాలు మన దేశంలో అనేకం ఉన్నాయి. ఆ పరంపరలోనే మరో విశిష్ట శైవక్షేత్రమే నంది మండలం. నంది మండలం నంద్యాల జిల్లాలో ఉంది. నంద్యాల చుట్టూ నవనందులు ఉండడం వల్ల ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది. నంద్యాలకు ఆ పేరు రావడానికి చారిత్రక విశేష గాథలతో ముడిపడి ఉన్న ఈ పట్టణానికి ఈ పేరు రావడానికి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. కుందు నది తీరాన ఉన్న ఈ పట్టణాన్ని పూర్వం నందియాల అని పిలిచేవారు. పద్నాలుగవ శతాబ్దంలో నందన మహారాజు ఈ మండలం చుట్టూ నవనందులను నిర్మించడం వల్ల దీనికి నంది మండలం అని పేరు వచ్చిందని చెప్తారు. ఇదే కాలాంతరంలో నంద్యాలగా రూపొందడం చెందింది. మంచి వాణిజ్య కేంద్రంగా ఉన్న నంద్యాల ప్రముఖ శైవక్షేత్రంగా కూడా పేర్కొంది. మండలంలో ఉన్న నవనందులలో మూడు నందులు ఇక్కడే ఉండడం విశేషం. ఇక్కడ నవనందులు నవనందులలో మొదటగా మనం దర్శించుకోవాల్సిన నంది ప్రథమ నంది, సెకండవ నంది నాగనంది, మూడవ నంది సోమనంది, నాలుగవ నంది శివనంది, ఐదవ నంది విష్ణునంది లేక కృష్ణనంది, తరువాత గరుడ నంది, వినాయక నంది, మహానంది, సూర్యనంది. ఇలా ఒక క్రమ పద్ధతిలో ఈ నవనందుల దర్శనం అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మూడవ సోమవారం కానీ లేదా పౌర్ణమి గడియలలో కానీ ఈ నవనందుల దర్శనం అనేది ఎక్కువగా భక్తులు చేసుకుంటుంటారు. నంద్యాల చుట్టుపక్కల గ్రామాల ప్రజలైతే ఈ నవనందులను కాలినడకతో వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా ప్రథమ నంది గురించి తెలుసుకుందాము. నవనందులలో ప్రథమమైన నంది ప్రథమ నంది. ఈ ప్రథమ నందీశ్వరాలయము నంద్యాల పట్టణంలోనే ఉంది. నంద్యాల పట్టణంలో శ్యాంకాలువ గట్టున ఈ ఆలయం ఉంది. విజయనగర రాజుల కాలంలో ఎంతో అభివృద్ధి చెందిన ప్రథమ నందీశ్వరాలయం అనంతర కాలంలో ఆదరణ లేక జీర్ణ వ్యవస్థకు చేరుకుంది. అయితే ఇటీవల కాలంలో భక్తులు సహకారంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన పరిసరాలు ఈ ఆలయం సొంతం. విశాలమైన ప్రాంగణంలో అలలారుతున్న ఈ దివ్యాలయానికి చేరుకోగానే అక్కడి వాతావరణం ప్రశాంతంగా మైమరిపిస్తుంది. గర్భాలయంలో ప్రథమ నందీశ్వరుడిగా కొలువల కొలువందుకుంటున్న కేదారేశ్వర లింగం భక్తులకు దర్శనమిస్తుంది. తేజో విరాజమానమవుతున్న కేదారేశ్వర లింగ దర్శ లింగ దర్శనం కేదార్నాథ్లో కేదారేశ్వర లింగ దర్శన ఫలితాన్ని ఇస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ మరోపక్క కేదారేశ్వరి మాత కొలువుతీరి ఉంది. సర్వభూషణ శోభితంగా కానవచ్చే ఆ తల్లి దర్శనం సర్వమంగళకరం. ప్రథమ నంది తర్వాత మనము దర్శించుకోవాల్సిన రెండవ నందీశ్వరుడు నాగనందీశ్వరుడు. ఈ నాగనంది కూడా నంద్యాలలోనే ఉంటుంది. నంద్యాలలో ఆర్టీసీ బస్టాండుకు సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో ఈ నాగనందీశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. కోదండ రామాలయంగా ప్రఖ్యాతి చెందిన ఈ ఆలయం కూడా చాలా పురాతనమైనది. ఈ ఆలయం కొన్ని ఆధారాల కూడికగా కానవస్తుంది. ఈ మందిరంలో భారీ ఆకారంలో ఉన్న ఆంజనేయ స్వామి చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటాడు. విశాల శిల్పమూర్తిగా ఉన్న ఈ ఆంజనేయ స్వామి దర్శనం సర్వమంగళకరం. ఆంజనేయ స్వామి గర్భాలయానికి సమీపంలో ఒక చిన్న మండపంలో ఈ నాగనందీశ్వరుడు కొలువుదీరి ఉన్నాడు. నవనందులలో నాగనందీశ్వరుడు రెండవ వాడు. అంతేకాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆంజనేయ స్వామి చాలా గంభీరంగా ఎంతో విశాలమూర్తిగా ఇక్కడ కొలువుతీరి ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు సీతారాముల విగ్రహాలు కూడా ఇక్కడ కొలువుతీరి ఉన్నాయి. ఇక్కడ ఈ నాగనందీశ్వరుడు భక్తు భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక మూడవ నంది సోమనంది. ఈ సోమనందిని సోమనందీశ్వరాలయంగా ప్రఖ్యాతి చెందింది. ఈ ఆలయం కూడా నంద్యాల పట్టణంలోనే ఉంది. నంద్యాల పట్టణంలో ఆత్మకూరు బస్టాండుకు దగ్గరలో ఈ సోమనందీశ్వర ఆలయం ఉంది. ఇక్కడ సాక్షాత్తు ఆ చంద్రుడే మహేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈ లింగ ఈ లింగానికి సోమనందీశ్వర లింగం అనే పేరు వచ్చిందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ ఈ సోమనందీశ్వర ఆలయం చిన్నదైనప్పటికీ స్వామివారి మహిమ చాలా గొప్పదని ఇక్కడి భక్తులు చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇక్కడ గర్భాలయంలో శివుడు సోమనందీశ్వరుడుగా దర్శనమిస్తాడు. ఈ సోమనందీశ్వర ఆలయము పట్టణంలోని మూడవ నందిగా ప్రఖ్యాతి చెందింది. ఇక్కడికి వెళ్తే ఈ నందికి సమీపంలోనే లో ఎంతో ప్రాముఖ్యత చెందిన శ్రీ జగజ్జనని అమ్మవారి టెంపుల్ కూడా సందర్శించుకోవచ్చు. జగజ్జనని అమ్మవారి టెంపుల్ వచ్చేసి ఆత్మకూరు బస్టాండ్లోనే ఉంటుంది. చెరువు కట్టకి కొద్ది సమీపంలో జగజ్జనని అమ్మవారు సాక్షాత్తు దర్శనమిస్తారు. ఇక్కడికి వెళ్తే తప్పకుండా ఈ ఆలయాన్ని కూడా సందర్శించండి.
సోమనంది తర్వాత నాలుగవ నంది శివనంది. ఈ శివనంది వచ్చేసి నంద్యాలకు దాదాపు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న మహిమాన్వితమైన శివక్షేత్రము. ఈ క్షేత్రాన్ని శివనందీశ్వరాలయంగా కూడా పిలుస్తారు. శివనందిగా పేరుగాంచిన ఈ క్షేత్రం నవనందులలో విశేషమైన నందిగా ఖ్యాతి చెందింది. ఈ శివనంది వచ్చేసి బండాత్మకూరు మండలం కడమల కాల్వ దగ్గర ఉంది. అతి పురాతన ఈ క్షే ఈ క్షేత్రాన్ని చేరుకోవటానికి నంద్యాల నుండి అనేక సదుపాయాలు ఉన్నాయి. ఆటోలు లేదా బస్సులు ఈ క్షేత్రానికి చాలా ఉన్నాయి. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయము కట్టడాలన్నీ చాళుక్యుల కాలం నాటివిగా ఇక్కడ ఆధారాల ద్వారా అవగతమవుతుంది. పద్నాలుగవ శతాబ్దంలో నందన మహారాజు ఇక్కడ శివనందిని ప్రతిష్ఠించినట్లు ఇక్కడి ఆధారాల ద్వారా తెలుస్తుంది. అనంతరం విజయనగర రాజుల కాలంలో ఎంతో అభివృద్ధి చెందిన ఈ ఆలయం తర్వాత కాలంలో ఆదరణ లేక జీర్ణ వ్యవస్థకు చేరుకుంది. ఇటీవల కాలంలో భక్తులు సహకారంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. గర్భాలయంలో శివనందీశ్వరుడుగా కొలువులందుకుంటున్న మహాదేవలింగం భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడ పరమేశ్వరలింగ దర్శనం అమోఘమైన పుణ్య ఫలితాన్నిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. మరో పక్క మండపంలో పార్వతీమాత కొలువుదీరి ఉంది. ఈ ఆలయంలో మరోవైపు వీరభద్రస్వామి కూడా ఉన్నాడు. ఇక్కడ పార్వతీమాత సర్వాభూషణ శోభితంగా కానవచ్చే ఆ తల్లి దర్శనం సర్వమంగళకరం. శివనంది తర్వాత దర్శించుకోవలసిన నంది కృష్ణనంది. ఈ కృష్ణనందిని విష్ణునంది అని కూడా అంటారు. శివనందీశ్వర స్వామి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో తెలుగుగంగ కాల్వకు సమీపంలో విష్ణునందీశ్వరుడు కొలువుదీరాడు. దట్టమైన నల్లమల అడవుల మధ్యలో ఉన్న ఈ ఆలయం శోభ వర్ణనాతీతం. ఈ ఆలయానికి చేరుకున్న భక్తులు ఇక్కడ ప్రకృతి అందాలకు మైమరిచిపోతారు. చుట్టూ నల్లమల అడవి, మధ్యలో విష్ణునంది. ఇక్కడ ఈ వాతావరణం చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ పరుచుకున్న నల్లమల అడవి ప్రాంతం, ఇంకో పక్క కొండలు గుట్టలు. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు చాలా ఆహ్లాదకరంగా ఉంటారు. విష్ణునంది లేక కృష్ణనందిగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో సాక్షాత్తు విష్ణుమూర్తి ఇక్కడ భవ్యలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ఇక్కడ స్థల పురాణాల ద్వారా చెప్తుంటారు. ఆ కారణంగానే ఈ నందికి విష్ణునంది అనే పేరు వచ్చింది. గర్భాలయంలో విష్ణునందీశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తారు. లింగ రూపంలో ఉన్న విష్ణునందీశ్వరుడి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. ఓ ప్రత్యేకమైన లోకాలకు తోడుకొని పోయే ఈ దివ్యాలయం చుట్టూ పురాతన కాలం నాటి కోనేరు, నవగ్రహాలు, వినాయక, విష్ణు, లక్ష్మీ మందిరాలున్నాయి. ఆలయానికి సమీపంలో సెలయేరు నిత్యం పారుతూ ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ఈ సెలయేటిలోనే స్నానాలు చేసి ఆ తర్వాత విష్ణునందీశ్వరుడిని దర్శించుకుంటారు. ఇక్కడ నంది సాక్షాత్తు చూడటానికి నిజం నందిలాగే కనిపిస్తుంది. అందుకని ఇక్కడ ఒక పులి వచ్చేసి ఈ నంది మీద దాడి చేసిందంట. ఇక్కడ ఈ దాడి చేసిన పులి గుర్తులు కూడా ఈ నంది మీద మనకు కనిపిస్తాయి. విష్ణునంది తర్వాత మనం దర్శించుకోవాల్సిన ఇంకొక లింగం గరుడ నంది. ఈ గరుడ నంది వచ్చేసి మహానంది క్షేత్రంలో ఉంది. మహానంది క్షేత్రానికి ప్రారంభంలో ఉన్న ఈ గరుడ నందీశ్వరాలయం అతి పురాతనమైనది. ఆ కారణంగా ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. దీన్ని పునరుద్ధరిస్తున్నారు. గరుడ నందిగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో సాక్షాత్తు గరుత్మంతుడు ఇక్కడ మహాదేవుని గురించి తపస్సు చేసి ఇక్కడ భవ్యలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇక్కడ స్థల పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ కారణంగానే ఈ నందికి గరుడ నంది అనే పేరు వచ్చింది. గర్భాలయంలో గరుడ నందీశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. గరుడ నంది తర్వాత దర్శించుకోవాల్సిన ఇంకొక నంది వినాయక నంది. ఈ వినాయక నంది కూడా మహానంది పుణ్యక్షేత్రంలోనే ఉంటుంది. మహానందీశ్వర స్వామి ఆలయానికి ఈశాన్య దిక్కులో ఈ వినాయక నంది కొలువుదిరి ఉంది. ఈ దివ్యాలయంలో పరమేశ్వర లింగాన్ని సాక్షాత్తు వినాయకుడు ప్రతిష్ఠించాడని ఇక్కడ స్థల పురాణాలు చెబుతున్నాయి. నిత్యం వందలాది మంది భక్తులతో రద్దీగా ఉండే ఈ దివ్యాలయంలో వినాయక నందీశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. నాగ ఫణాఫణి ఛత్రంగా ఇక్కడ స్వామివారు ఉన్నారు. ఈ వినాయక నందీశ్వర స్వామి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. వినాయక నంది తర్వాత మనం దర్శించుకోవాల్సిన ఇంకొక నంది మహానంది. సాక్షాత్తు పరమేశ్వరుడి కొలువై ఉన్న ఈ మహానంది క్షేత్రంలో మహానందీశ్వరుడుగా శివుణ్ణి పిలుస్తారు. ఈ నవనందులలో విశేషమైన ప్రాధాన్యాన్ని సంతరించుకున్న క్షేత్రం మహానంది. ఇది నంద్యాల జిల్లాలో నంద్యాలకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మహానంది పుణ్యక్షేత్రం నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉంటుంది. పూర్వం శాలంకాయనుడు రాళ్లను తింటూ అతి పవిత్రమైన తపస్సు చేసి శంకరుని మెప్పించి శిలాదునిగా పిలువబడుతూ శివభక్తుడై జీవించసాగాడు. ఇతడొక రోజున పొలాన్ని దున్నుకుంటుంటే ఓ బాలుడు దొరికాడు. వృషభ రూపంలోనున్న ధర్ముడే ఇలా పుట్టాడని అతనికి నంది అని పేరు పెట్టి పెంచాడు. అతడు పరమశివుని దర్శనం కోరి ఘోర తపస్సు చేశాడు. ప్రత్యక్షమైన శంకరుడు నందిని వరం కోరుకోమన్నాడు. సదాశివ ధ్యానమే తనకు కలుగునట్లు వరం కోరుకున్నాడు నంది. శివుడు అనుగ్రహించి అతనిని పుత్రునిగా స్వీకరించాడు. ఎన్నో సిద్ధులను ప్రసాదించి తనంతటి వాణ్ణి చేసి వాహనంగా తన చెంతనే ఉండమన్నాడు. సుయశ అనే కాంతనిచ్చి వివాహం చేశాడు. తన ద్వారపాలకునిగా నియమించుకున్నాడు. ఈ విధంగా నందిని శంకరుడు అనుగ్రహించిన ప్రదేశమే మహానంది క్షేత్రం. ఇక్కడ ఉన్న ఈశ్వరుని నంది ప్రతిష్ఠించాడు. అందువల్లనే ఇది నందీశ్వరాలయమైందని స్థల పురాణం. ఈ క్షేత్రంలో వెలిసిన మహానందీశ్వర స్వామి లింగం స్వయంభులింగంగా ఖ్యాతి చెందింది. గర్భాలయంలో ఉన్న శివలింగంపై భాగాన ఆవు పాదం ముద్రలు కనిపిస్తాయి. శ్రీ మహానందీశ్వర స్వామి రజత కవచాలంకృతుడై నయన మనోహరంగా దర్శనమిస్తారు. పార్వతీదేవి కామేశ్వరిగా కొలువులందుకుంటుంది. కార్తీక మాసం రోజున ఈ మహానందీశ్వర క్షేత్రాన్ని దర్శించుకోవడం సర్వమంగళకరమని ఇక్కడ భక్తుల విశ్వాసం. నవనందుల దర్శనం వల్ల జన్మ జన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పటాపంచలవుతాయని పెద్దల నానుడి. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నింటినీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రధాన విశ్వాసం. నవనందుల దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. ఈ మహానంది పుణ్యక్షేత్రంలో చిన్న కోనేరు, పెద్ద కోనేరు అని కోనేరులు ఉంటాయి. ఇక్కడ ఉన్న కోనేరులలో నీరు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఈ కోనేరులలోకి నీరు అడవులలో నుంచి వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయో కూడా ఇంతవరకు ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు. ఈ కోనేరుల నుంచి బయటికి వచ్చే నీరే ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న పొలాలకి నీటి సరఫరాను అందిస్తుంటారు. ఈ మహానందీశ్వర స్వామి దర్శనం సర్వ పాపహరణం. ఈ స్వామిని దర్శిస్తే చాలు జన్మ జన్మల పుణ్యఫలం. ఓం మహానందీశ్వర స్వామియే నమః. ఇక ఆఖరుగా దర్శించుకోవాల్సిన నంది సూర్యనంది. ఇక్కడ పరమశివుడు సూర్యనందీశ్వరుడుగా కొలువుదీరి ఉన్నాడు. నంద్యాలకు సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సూర్యనందీశ్వరాలయము సూర్యనందిగా పేర్కొనింది. ఈ క్షేత్రం నవనందులలో విశేషమైన నందిగా ఖ్యాతిగాంచింది. సూర్యుడు ఇక్కడ శివుని గురించి తపస్సు చేసి ఆ స్వామిలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ కారణంగా ఇది సూర్యనంది అయ్యింది. పూర్వకాలం నాటి ఆనవాళ్లతో అలలారుతున్న ఈ ఆలయాన్ని అనంతరం భక్తులు సహకారంతో నిర్మించారు. ఈ ఆలయం యు బొల్లవరం గ్రామానికి సమీపంలో తమడపల్లె గ్రామంలో ఉంది. అతి పురాతనమైన ఈ క్షేత్రాన్ని చేరుకోవడానికి నంద్యాల నుంచి అనేక సదుపాయాలు ఉన్నాయి. నంద్యాల నుంచి మహానందికి వెళ్ళే మార్గంలో ఈ సూర్యనందీశ్వరాలయం ఉంటుంది. మొదటగా నంద్యాల నుంచి మహానందికి వెళ్ళే మార్గంలో బొల్లవరం గ్రామానికి చేరుకోవాలి. అక్కడి నుండి కుడి చేతి వైపుగా కిలోమీటర్ దూరం ప్రయాణిస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం పొలాలలో ఉంటుంది. ఇక్కడ ఉన్న సూర్యనందీశ్వర ఆలయం వద్ద ఈ గ్రామ ఖ్యాతి దిశ దిశలా వ్యాపించింది. పద్నాలుగవ శతాబ్దంలో నందన మహారాజు ఇక్కడ సూర్యనంది ఆలయాన్ని కట్టించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. గర్భాలయంలో నందీశ్వరునిగా కొలువు కొలువులందుకుంటున్న ఆలయంలో మరోపక్క పార్వతీమాత కొలువు తీరి ఉంది.
ఈ సూర్యనంది ఆలయానికి చేరుకోవటం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఈ ఆలయానికి తరచూ వెళ్ళే వాళ్ళము. మా ఊరి నుండి కాలినడక మార్గంలో పొలాల మధ్యలో ఈ ఆలయాన్ని చేరుకుంటాము. ముఖ్యంగా ఈ కార్తీకాలలో కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం కానీ పౌర్ణమి రోజు కానీ ఈ ఆలయాన్ని సందర్శించుకుంటాము.
ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్నదాన సదుపాయాలు కూడా జరుగుతుంటాయి. మా ఊరు నుండి అయితే ఈ సూర్యనంది ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మర్రి చెట్లకు ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడల్ని కట్టుకొని మేము ఉయ్యాలలాగా చేసుకొని బాగా ఆడుకునే వాళ్ళము. పిల్లలందరూ కలిసి అలా నడుచుకుంటూ దేవాలయానికి వెళ్తే ఆ సంతోషమే వేరు. ఈ కాలం అలా ఉండట్లేదు ఎవరే కానీ. పిల్లల్ని కూడా ఇలా పుణ్యక్షేత్రాలకు తిప్పుతూ తిరుగుతూ ఉండాలి. అప్పుడే వాళ్లకు మన పురాణాల గురించి కూడా వాళ్ళకు ఒక అవగాహన అనేది ఉంటుంది. సూర్యనందీశ్వర స్వామి ఆలయ దర్శనం సర్వపాపహరణం. ఇక నవనందులలో చివరి నందిగా ప్రఖ్యాతి చెందిన ఈ నందీశ్వరుడు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ.